జై తెలంగాణ. సౌండ్ ఏమన్నా సరిపోయినట్టు అనిపించిందా మీకు? కానీ.
నిశ్శబ్ద విప్లవం రాబోతుంది. తప్పకుండా మళ్ళా కేసీఆర్ కు ఆయన కంట్రోల్ కు రాబోతుంది వ్యవస్థ అంతా. దయచేసి మీరు గమనించాలి. చేవెళ్ళ గడ్డ పైన కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందని ప్రార్థిస్తూ మరొకసారి బీఆర్ఎస్ జెండాను చేవెళ్ళ గడ్డ మీద ఎగిరేయాలన్న ప్రధాన ఉద్దేశం మీ అందరితో మనం చేస్తున్నాం మిత్రులారా.
కారు గుర్తు ఓటేసి మీరు గెలిపించాలి. పదమూడవ తారీఖు రోజు మన ఒకటవ నెంబర్ పైన కారు గుర్తు కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాలని చెప్పి మీ అందరితో పేరు పేరున తాండూరు బిడ్డగా మీ బిడ్డగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత సమయమైనా మరి ఇంత ఇంత పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా ఈ మీటింగ్ ని బ్రహ్మాండంగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
కూడా మీకుందని మనకు చెప్తున్నండి. చాలా సంతోషం. మరి ఇంకొకసారి ఒక రెండు మూడు మాటలే చెప్తాను. ఈరోజు ఊర్లోకి పోయి మీరు అవన్నీ గుర్తు చేసుకొని కేసీఆర్ని మళ్ళీ ఒకసారి గెలిపించుకుంటే గట్టి కొట్లాడతాడు. ఎందుకంటే మొన్న వరంగల్ పోయిండు కేసీఆర్ గారు, ఒకసారి కాలిరిపోయి కట్టె పట్టుకొని పంటలన్నీ ఎండిపోయినాయి చూసొద్దామని పోయినాడు. కేసీఆర్ ఏమో ఎర్రటెండలా కట్టె పట్టుకొని పొలాలలో తిరుగుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు గుర్తున్నదా? ఐపీఎల్ మ్యాచ్ చూస్తున్నాడు అన్నట్టు క్రికెట్ మ్యాచ్ చూసుకుంటా కూర్చున్నాడు. ఆయన ఎర్రటెండలు తిరుగుతుంటే ఈయననేమో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు. ఇది కేసీఆర్కి ఇప్పుడున్న ముఖ్యమంత్రికి తేడాని దయచేసి గమనించమని కోరుతూ ఊర్లో పోయి మన కార్యకర్తలు ఒకటే చెప్పండి, నాలుగు వేల పెన్షన్ వచ్చిన వాళ్ళు వాళ్ళ కొట్టేసుకోమనండి, కేసీఆర్ ఇచ్చిన రెండు వేల పెన్షన్ వచ్చిన వాళ్ళందరినీ కారు గుర్తుకేయమనండి. దయచేసి ఇంటికి పోయి చెప్పండి ఆ మాట, ఆ మాట ఖచ్చితంగా చెప్పండి. రైతు బంధు పదివేలు వచ్చిన వాళ్ళందరూ కేసీఆర్ కోటేయండి, పదిహేను వేల ఎకరాకు వచ్చిన వాళ్ళందరూ ఆయనకి వేయండి ఓటు అని చెప్పండి ఖచ్చితంగా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కింది తీసుకెళ్లి ఐదు వందల సిలిండర్ వచ్చిన వాళ్ళు అక్కడ వేసుకోండి, రాని వాళ్ళందరూ కారు గుర్తుకేస్తే గట్టి కొట్లాడి ఇప్పిద్దాం. ఇవన్నీ గుర్తుపెట్టుకోమని తెలియజేసుకుంటూ ముందు ఇంతకుముందు బీజేపీ గురించి రాజు గౌడ్ మాట్లాడుతుండే, ఒక్కసారి ఆలోచించండి. దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుడు కాదు, ఏం చేసినామని చెప్పి ఓట్లు అడిగితే బాగుంటుంది. నాకు ఈ మధ్య తెలిసింది చేవెళ్ళ పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి ఇంత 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 ప్యాకెట్లలో అక్షంతలు పంపించిందంటే ఇంటికి వచ్చినాయా?
వచ్చినాయి కదా, ఫోటో వేసి పంపించిండు చాలా మందికి ఇంత ఇంత. నేనేమంటున్నానంటే రాముని మొక్కుదాం, ఎట్లయినా రాముడు దేవుడే, రాముని మొక్కుదాం, అక్షంతలు నెత్తి మీద వేసుకొని పదమూడో తారీఖు నాడు పోయి కారు గుర్తు కోటేసి రండి అని మీకు అందరినీ కోరుతా ఉన్నాను. దయచేసి, ఎందుకంటే దేవుణ్ణి అడ్డం పెట్టుకొని, కులాలను అడ్డం పెట్టుకొని, ముస్లిమ్స్ తిట్టుకుంటా ఒక సైడు ఇష్టం వచ్చినట్టు సమాజాన్ని విభజించే ప్రయత్నం ఈరోజు బీజేపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ కింద ఒకసారి ఆలోచిస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారు, మోడీ గారు ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు రోజులు కేసీఆర్ని మాట్లాడేయాలి, బడే బై చోటే బై ఇద్దరు ఒకటైపోయి బర్దుకొని ఈయన బాగా ఇట్లాగే తిరుగుతుగా మనకి డిపాజిట్ కూడా వచ్చినట్టు లేవు, రెండు రోజులు అయినా మాట్లాడకుండా ఉంటే బాగుండని బదులుకొని రెండు రోజులు కేసీఆర్ని మాట్లాడలేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ బయటకు వస్తే జనాలందరూ ఆయన ఎంబడి పోతారేమని ఒక భయం ఈరోజు పట్టుకుంది. ఎట్టి ఎట్లాగైనా రాష్ట్రంలో ఉన్న అన్ని పార్లమెంట్లు కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉంది. ముఖ్యంగా మన చేవెళ్ళ పార్లమెంట్లో కాసాని జ్ఞానేశ్వర్ గారిని పెద్ద ఎత్తున అత్యధిక మెజార్టీతోని కారు గుర్తు కోటేసి గెలిపించమని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.